హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను పెద్ద జమియాకి వెళ్తున్నాను. అంటే మనకి డీమార్ట్ లాగా ఉంటుంది. నిన్న చూపించాను కదా షార్ట్ వీడియోలో, అది చిన్న జమియా, అది క్లోజ్ అయ్యి ఉంది. అది లైక్ మనకి ఒక సూపర్ మార్కెట్ లాంటిది, ఇది డీమార్ట్ లాగా ఉంటుంది. సో అక్కడికైతే వెళ్తున్నాను. ఇంట్లో ఖాళీగా ఉన్నానని చెప్పి అన్న రా అట్లా వెళ్ళొద్దాం, టైం పాస్ అవుతుందంటే వెళ్తున్నాను. మన దగ్గర సివిల్ ఐడి కూడా లేదు, ఎవరైనా పట్టుకుంటే ప్రాబ్లం అయిపోద్ది. సో పక్కనే కాబట్టి వెళ్తున్నాను, ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇది వచ్చేసి మా స్ట్రీట్ అనమాట, మా ఇంటికి. ఆ ఎదురుగా ఉండేది బయాన్ ప్యాలెస్, అది మనకి రాష్ట్రపతి భవన్ లాంటిది. నేనుండే ఏరియా పేరు బయాన్ కాబట్టి దీని పేరు బయాన్ ప్యాలెస్ అని పెట్టారు. ఇది వచ్చేసి సెకండరీ ఎంట్రీ అనమాట. మెయిన్ ఎంట్రీ వచ్చేసి అటు సైడ్ ఉంది, అది పెద్దది. అండ్ ఇక్కడ ఇక్కడ ఈ లెఫ్ట్లో ఉండేటివి వాటర్ ట్యాంక్, ఈ వాటర్ ట్యాంకులు అనమాట. ఈ మా ఏరియా మొత్తానికి వాటర్ సప్లై ఇక్కడి నుంచే వస్తుంది. కువైట్లో వాటర్ ఉన్నంత డిమాండ్ పెట్రోల్ కూడా లేదు, సో అందుకే ఈ మాదిరి ట్యాంకులు కట్టారు. అండ్ ఇది వచ్చేసి మనకి దవార్ అంటారు కువైట్లో, ఇండియాలో అయితే సర్కిల్ అంటారు. ఈ లెఫ్ట్లోనే జమియా ఉంది. సో ఇక్కడ నుంచి తిరుక్కొని అటు సైడ్ వెళ్ళాలి. ఇక్కడ రైట్ సైడ్లో మనకి మన ఇండియాలో టెంపర్ గ్లాసులు పౌచ్లు అమ్ముతారు కదా రోడ్ సైడ్ హైవేలో, అలాగా ఇక్కడ కర్బూజకాయలు అమ్ముతున్నారు, వాటర్ మెలన్స్. సో ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే ఇదే జమియా, ఇది పెద్ద జమియా అన్నమాట. ఈ ముందున్నదంతా పార్కింగ్, దీని బ్యాక్ సైడ్ కూడా ఉంది ఇంకో పార్కింగ్. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి ఇది కమిటీ ఆఫీస్ అంట, నాకు కూడా తెలియదు, అన్న చెప్తున్నాడు, సంఘం కమిటీ అన్నాడు. దాని పక్కనే వచ్చేసి బ్యాంక్ ఒకటి ఉంది, గల్ఫ్ బ్యాంకు. సో ఇదే గల్ఫ్ బ్యాంకు. దాని పక్కన వచ్చేసి మనకి నేషనల్ బ్యాంక్ ఉంది, N B K, National Bank of Kuwait. ఈ రెండు బ్యాంకులు ఇక్కడ ఉన్నాయి మా జమియా పక్కన. సో అది ఎదురుగా వచ్చేసి హాస్పిటల్ అంట, అది మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. సో ఇదంతా పార్కింగు. ఇక్కడ మన బండి పార్క్ చేసి మనమైతే జమియాలోకి వెళ్దాము. పార్కింగ్ అయితే వెతుక్కుందాం, ఇక్కడే ఉంది రైట్లో. ఓకే, మన బండి అయితే మనం పార్కింగ్ చేసేసాము. ఇప్పుడైతే జమియాలోకి వెళ్దాం. సో ఇదే అనమాట మా ఏరియా మొత్తానికి పెద్ద జమియా అంటే. లోపల ప్రతి ఒక్కటి దొరుకుతుంది. అండ్ ఈ పార్కింగ్లో కూడా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి రెండు పార్కింగ్లు అయితే ఇచ్చారు. ఫస్ట్ రెండు లైన్లు మాత్రం వాళ్ళకే, మనం ఎవరన్నా ఆపినామంటే ఫైన్ వేస్తారు, చూస్తే, చూడకపోతే ఇబ్బంది లేదు. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇది ఎంట్రీ అన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ అర్బానాలు అవి, మనకి ఎక్కువ సామాన్లు కావాలంటే అవి తీసుకొని వెళ్ళాలి. సో మనకి ఎక్కువ అయితే అవసరం లేదు కాబట్టి అది వద్దు. నేనైతే కూల్ డ్రింక్ తీసుకుందామని వచ్చాను. ఆ ఎదురుగా ఉండేది ఏటీఎం, ఇక్కడ అమౌంట్ విత్డ్రా చేసుకోవచ్చు లోకల్ బ్యాంక్ ఏటీఎం ఉంటే. ఇదన్నమాట. ఇది లోపల ఎలా ఉంటుంది. సో అన్న అయితే వీడియో తీయొద్దని చెప్తున్నాడు. ఇవన్నీ కూల్ డ్రింక్స్ సెక్షన్. ఇది ఏ కూల్ డ్రింక్స్ అయినా ఇక్కడే ఉంటాయి. ఇదంతా చీజ్ సెక్షను, మనకి ఏ చీజ్ కావాలన్నా ఇక్కడే ఉంటుంది. ఇది మొత్తం చీజే. అండ్ ఇక్కడ లెఫ్ట్లో వచ్చేసి ఇదంతా చికెను, ఇది నాన్ వెజ్ సెక్షన్. ఇది ఎదురుకుండే చికెను, ఇది వచ్చేసి కమ్స్, ఇది ఆ కింద ఉండేది. అండ్ ఆ సైడ్ లెఫ్ట్లో ఉండేది వచ్చేసి మటను. ఇప్పుడు అన్నకైతే మటన్ కావాలంట, మా మేడం అయితే మటన్ తెమ్మని చెప్పిందంట ఈరోజు. సో మటన్ అయితే తీసుకుంటున్నాడు ఒకటి.
ఇదైతే తీసేసుకున్నాము మేము. అంటే నాకు కావాల్సిన కూల్ డ్రింక్ అయితే చూద్దాము. ఇవన్నీ కూల్ డ్రింక్స్ ఇక్కడైతే మొత్తం దొరుకుతాయి. ఇది రెడ్ బుల్ ఉంది లెఫ్ట్లో, ఇది ఒకటి నాకు తెలుసు పేరు. మోన్స్టర్ కూడా ఉంది. నేనైతే ఫ్యాంటా అండ్ పెప్సీ తీసుకున్నాను. ఈ రెండు అయితే ఇప్పుడు బిల్లు వేపిస్తున్నాను. అండ్ అన్న అయితే నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు, అతనికి డ్యూటీ ఉందనేసి. ఇక్కడ నుంచి మా ఇల్లు దగ్గరే నడుచుకుని వెళ్ళమన్నాడు. సో నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాను. అక్కడ ఎదురుగా లెఫ్ట్లో ఉండేది కూడా హాస్పిటల్ అంట. అండ్ ఈ పార్కింగ్ అంతా కూడా జమియా వాళ్ళదే. ఇక్కడ కూడా కార్లో పార్కింగ్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ వచ్చిన వాళ్ళు ఈ సైడ్ పార్క్ చేసుకుంటారు. అటు సైడ్ అయితే పెద్ద పార్కింగ్ అది, ఇది చిన్నది. సో ఇటు నుంచి అయితే మేము ఇంటికి వెళ్ళాలి. ఇది షార్ట్ కట్ అనమాట మా ఇంటికి. కార్లో అయితే మొత్తం తిరుక్కొని రావాలి, నడుచుకొని అయితే షార్ట్ కట్లో వెళ్ళిపోవచ్చు. ఒకసారి జమియా లోపలికి వెళ్ళామంటే మొత్తం కొనాలనిపిస్తుంది. అన్నీ కొన్నామంటే మన శాలరీ ఇక్కడే పెట్టేయాలా. సో చూసి చూసి తీసుకుంటే ఇబ్బంది ఏం లేదు. ఏవైనా అవసరం ఉంటేనే వెళ్ళండి. అన్నకైతే ఏదో పని ఉందని చెప్పేసి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. హాయిగా ఏసీలో వచ్చాను. అక్కడ జమియాలో కూడా ఏసీలోనే ఉన్నాను. ఇప్పుడైతే ఎండ వాచిపోతుంది ఇంటికి వెళ్ళేటప్పుడు. ఇప్పుడే ఇలా ఉందంటే ఇంకా నెక్స్ట్ మంత్కి ఎలా ఉంటుందో ఇంకా ఊహించాల్సిన పని లేదు. కువైట్లో ఎండలు అయితే చాలా ఎక్కువ ఉంటాయంట, నాకు కూడా తెలియదు, నేను కూడా ఇంకా ఫేస్ చేయాలి దాన్ని. సో ఇదంతా అయితే మొత్తం జమియాదే ఏరియా. ఇది మొత్తం జమియా బ్యాక్ సైడ్ అనమాట. సో నేనైతే రూమ్కి వచ్చేసాను. నేను ఏ కూల్ డ్రింక్ తీసుకున్నానో చూపిస్తాను చూడండి. మనకైతే ఎంత రేటు పడింది కూడా చెప్తాను. ఇదైతే పెప్సీ. ఇది జమియాలో వచ్చేసి నైంటీ ఫైవ్ పిల్స్ అయితే పడింది. మన ఇండియన్ రూపీస్లో అయితే దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ అవుతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఫ్యాంటా అయితే తీసుకున్నాను, టూ లీటరు. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ పిల్స్ అయితే పడింది. మన ఇండియన్ కరెన్సీలో అయితే ఇది నైంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. సో ఇవైతే నేను తీసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. So please subscribe. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.